ఫ్రెండ్స్, నెలకి తక్కువలో తక్కువ ఒక చోట కూర్చొని లక్ష రూపాయలు సంపాదించుకోవచ్చు. చాలా ఈజీ. మీరు ఈ వీడియోలో నేను చెప్పినట్టు చేయండి, ఖచ్చితంగా మీరు సంపాదిస్తారు. లాస్ రాదు, లాస్ అనేది రాదు. అది కూడా నేను చెప్తాను. ఈ వీడియో మీరు పూర్తిగా చూస్తే ఒక షాప్ పెట్టుకొని అంటే ఎటువంటి వ్యాపారాల్లో ఇన్వెస్ట్ చేసి మార్కెటింగ్ కష్టాలు అటువంటివి ఏవీ లేకుండా ఉల్లిపాయలకి ఆనియన్స్కి మార్కెటింగ్ కష్టాలు ఉండదు. ఓకేనా? ఇప్పుడు వీళ్ళు అమ్ముతున్నారు కదా ఆనియన్, వెనకాల షటర్ అనమాట. ఒక మూలన షాప్ తీసుకొని ఆ షాప్లో బస్తాలు పెట్టుకున్నారు. ఏది ఆనియన్ ఉల్లిపాయ బస్తాలు, మూడు రకాల బస్తాలు చూడండి. దానికే ఉల్లిపాయ నేను క్లోజప్లో ఎందుకు చూపిస్తున్నానంటే మీకు పెద్ద సైజు, మీడియం సైజు, చిన్న సైజు. పెద్ద సైజు ఏమో రెండు కిలోలు తొంభై రూపాయలకి అమ్ముతున్నారు. ఇది నేను చెప్పేది విజయవాడ రిటైల్ రేట్, మళ్ళీ చెప్తున్నా, హోల్సేల్ కాదు, రిటైల్ రేట్. తొంభై రూపాయలేమో రెండు కిలోలు. అదే మీకు మీడియం సైజ్ ఏమో వాళ్ళు మూడు కిలోలు నూట ఇరవై రూపాయలు. మీడియం అంటే అది మిక్స్డ్లో వస్తాయి అండి, మీడియం చిన్నది మిక్స్డ్లో వస్తాయి. ఇది కాకుండా చిన్నది ఉంది, ఇది బాగా చిన్నది, అదైతే నాలుగు కిలోలు వంద అని అమ్ముతున్నారు. అది గోలీ సైజులో ఉంటుంది, చాలా చిన్నదన్నమాట. అవి నాలుగు కిలోలు వంద రూపాయలు. అవి అంటే రెండు కిలో వంద అమ్మేదేమో మీకు యాభై రూపాయలు పడింది కిలో రిటైల్లో. అదే మూడు కిలోలు వంద మిక్స్డ్ అంటే మీడియం మిక్స్డ్ ఏమో మూడు కిలోలు అంటే ఒక ముప్పై ఐదు రూపాయలు అలా పడినట్టు లెక్క ప్రకారం. అదే చిన్నది గోలీ సైజులో ఉండేది వచ్చి ఇరవై ఐదు రూపాయలు పడింది. సో మ్యాక్సిమం ఎవరు వచ్చినా వంద రూపాయలకే తీసుకుని వెళ్తున్నారండి. రోడ్ ఫేసింగ్ బాగా గుర్తుపెట్టుకోండి. మనం ఒక షాప్ అద్దెకి తీసుకోవాలి అనుకుంటే షాప్ రెంట్ సిటీలో విజయవాడ లాంటి ఏరియాలో అయితే ఇరవై వేల రూపాయలు తగ్గకుండా ఉందన్నమాట. అటువంటి సెంటర్లో పెడితేనే పదివేలల్లో కూడా షటర్ దొరుకుతాయి పెద్దది. కానీ పదివేలకి షాప్ తీసుకుంటే అక్కడ జనాభా ఉండాలి కదా. షాప్ రెంట్లు ఎప్పుడు తక్కువ ఉంటాయంటే ఆ వీధిలో జనాలు ఎక్కువ తిరగనప్పుడు అటువంటి చోట షాప్ రెంట్లు అనేవి తక్కువ ఉంటాయి. మెయిన్ మార్కెట్లో ఎక్కువ జనాభా తిరిగే రోడ్ ఫేసింగ్ ఏరియాలో చిన్న చిన్న షాప్ కూడా ఇరవై వేలు ఇరవై ఐదు వేలు ఉంటాయి రెంట్. అంతకుమించి రెంట్ మనకు అవసరం లేదు, ఎందుకంటే మనం రిటైల్ వ్యాపారం చేస్తున్నాం కనుక. సో ఒక లక్ష రూపాయలు అడ్వాన్స్ ఖచ్చితంగా ఐదు నెలలు అద్దె అడ్వాన్స్గా అడుగుతున్నారు, లక్ష రూపాయలు దానికి. నెక్స్ట్ మీకు కావాల్సింది వీళ్ళు ఏం చేశారంటే రెండు తోపుడు బండ్లు రెండు స్టాల్ పెట్టారు, మొత్తం నాలుగు ఉన్నాయి. అంటే తోపుడు బండి ఇప్పుడు మీకు సెకండ్స్లో కూడా దొరుకుతాయి, ఎందుకంటే స్టాల్ ఫ్రంట్లో స్టాల్ ఉండాలి, లోపలికి వచ్చి కొనరు. కారులో వచ్చి ఆగి, ఇప్పుడు నేను కొనేటప్పుడే కారులో ఆగి రెండు వందలకు తీసుకున్నారన్నమాట. మీడియం సైజు పెద్ద సైజు విడివిడిగా వంద రూపాయలు వంద రూపాయలకి వేయమని. సో ప్రతి కారు ఆగుతున్నాయి రోడ్డు పక్కనే కదా. ఇప్పుడు లేడీస్ ఫ్యామిలీతో ఫ్యామిలీతో వెళ్తున్నా కూడా కారు ఆపి తీసుకుంటున్నారు. అందరికీ అనువుగా ఉంది. సైజు కూడా చూడండి, మీడియం సైజు పెద్దది చిన్నది, ఎవ్వరు కూడా వెళ్ళరు. కొంతమంది నాలుగు కిలోలు తీసుకుందాం అనుకుంటారు, అటువంటి వాళ్ళు చిన్నది తీసుకుంటారు, ఓకేనా. అదే కారులో వచ్చిన వాళ్ళు పెద్ద సైజు తీసుకుంటారు, రెండు కిలో వంద అయినా తీసుకొని వెళ్ళిపోతారు. కనుక అన్నీ విడివిడిగా పెట్టారు. దానికే నాలుగు స్టాల్ అన్నమాట. అంటే నాలుగోది బండి మీద ఏముందంటే అల్లం వెల్లుల్లి పెట్టారండి. వెల్లుల్లి అల్లం చూడండి, ఒక మంచి బిజినెస్ ఎలా అంటే వంద రూపాయలు ఆనియన్ కనుక కొనుగోలు చేస్తే ఇరవై ఐదు రూపాయలు తక్కువలో తక్కువ మిగులుతాయి. తక్కువలో తక్కువ. అది ఏ ఏ సైజు మీద ఏ ఏ మిగులుతాయి అనేది పక్కన పెడితే మీకు అంటే ఆనియన్లో కూడా సైజు ఉంది, మీకు ఆల్రెడీ మీకు చూపించాను కూడా. Thirty five mm, forty mm, forty five mm అని ఉంటాయి. ఓకేనా? సైజుని బట్టి రేట్ అనేది మారుతుంది. ఆనియన్ బిజినెస్ చేసే వాళ్ళకి తెలుస్తుంది, పెద్ద పెద్ద ట్రేడ్ చేసే వాళ్ళకి. ఓకేనా? దానికి మీకు ఒక్కరు కొంటే ఇరవై ఐదు రూపాయలు మిగిలినట్టు. సో చాలామంది పెట్టుకొని ఎందుకు సిటీలో కూర్చుంటారంటే వాళ్ళ టార్గెట్ రోజుకి వంద మంది, వంద మంది, వంద కిలోలు కాదు, వంద మంది. సో వంద మంది తీసుకున్నారనుకోండి, రెండు వేల ఐదు వందలు, నెలకి డెబ్బై ఐదు వేల రూపాయలు అన్నమాట. సో వాళ్ళకి ఇరవై అంటే ఇరవై వేలు అద్దె పోతే ఇంకా ఏం ఉండదు. కరెంటు బిల్ నార్మల్ ట్యూబ్ లైటే వేసుకుంటారు. పళ్ళ షాప్ కంటే ఎక్కువ లైటింగ్ అవసరం. ఆనియన్స్కి లైటింగ్ నార్మల్ ట్యూబ్ లైట్ వేసుకుంటే సరిపోతాయి, ప్రశాంతంగా కూర్చుంటారు. అంటే నెక్స్ట్ వెల్లుల్లి అల్లం ఉంది కదా, దాని మీద కూడా మంచి ప్రాఫిట్ వస్తుంది. ఎలా అంటే వెల్లుల్లి హోల్సేల్ చేశారే అనుకోండి, ఈ వెల్లుల్లి అల్లం వెల్లుల్లి వచ్చి రెస్టారెంట్స్ వాళ్ళు తీసుకొని వెళ్తారు, హోటల్స్ వాళ్ళు తీసుకొని వెళ్తారు. నాన్ వెజ్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా ఇంపార్టెంట్. రెగ్యులర్గా ఫ్రై కర్రీ అన్నిట్లో వేయాలి. బిర్యానీ మొత్తం అల్లం పేస్టే. ఎన్ని కిలోలు బిర్యానీ వెళ్తే అల్లం పేస్ట్ అంత ఎక్కువ వేసుకుంటారు స్పైసీగా ఉండడానికి. బిర్యానీ కావచ్చు, కర్రీకి కావచ్చు, ఫ్రైకి కావచ్చు, అన్నిటికీ అల్లం పేస్టే మీకు. సో అల్లం పేస్ట్ చాలా ఎక్కువ యూస్ చేస్తారు కనుక ఈ అల్లం వెల్లుల్లి వీళ్ళ దగ్గర ఉండే రెబ్బలు ముక్కలు అన్నీ పట్టుకొని వెళ్ళిపోతారు, ఏది మిగలదు. కనుక మంచి సెంటర్ చూసి పెట్టుకుంటే లక్ష రూపాయలు ఎక్కడికి వెళ్ళదు. ఓకేనా? సో ఈ వంద మంది కూడా అంటే ఈ వంద రూపాయలు కూడా కొంతమంది ఎక్కువ తీసుకొని వెళ్తారు. హోటళ్ళు ఉన్నాయి, చిన్న టిఫిన్ సెంటర్ నడిపే వాళ్ళు ఉన్నారు. చుట్టుపక్కల ఒక నాలుగైదు టిఫిన్ సెంటర్ ఖాతాలు పెట్టుకుంటే వాళ్ళకి డైలీ ఇరవై కిలోలు ఉల్లిపాయలు అవసరం, ఒక్కొక్కరికి ఇరవై కిలోలు. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఆనియన్స్ ఉన్నాయి, మీకు పునుగుల్లో వేస్తారా, పునుగు బోండాల్లో ఆనియన్ వేస్తారు. ఇది కాకుండా గారెలో వేస్తారా ఆనియన్, ఇది కాకుండా పూరి కూరకి ఆనియన్ కావాలా, సాంబార్ పెట్టుకోవడానికి ఆనియన్ కావాలా, అన్నిటికీ ఆనియన్ అవసరం అన్నమాట తోపుడు బండ్ల మీద. నెక్స్ట్ ఈ సన్న పునుగులు అయితే దానికి కూడా సల్ల పునుగు కూడా దానికి కూడా ఆనియన్స్ అవసరం. సో ఆనియన్స్ హోటల్కి మినిమం ఇరవై కిలో వాడతారు తోపుడు బండ్లు నేను చెప్పేది. అదే హోటల్ అనుకోండి ఒక బస్తా లేసిపోద్ది అనమాట. అదే భోజనం హోటల్ అంటే ఇంకా చెప్పాల్సిన పనిలే, ఖాతాలు పెట్టుకుంటారు వీళ్ళు. అంటే వీళ్ళకి కూడా ఒక ఆమ్ని వ్యాన్లో వచ్చి బస్తాలు వేసి వెళ్తున్నారు ఆ గుడౌన్కి. వాళ్ళే ఎవరు ఆనియన్ ట్రేడ్ చేస్తారు చూడండి, గుడౌన్ పెట్టుకొని ట్రేడ్ చేస్తారు. వీళ్ళు వెళ్ళి ఆటో ఛార్జ్ ఏమి వీళ్ళు తీసుకోవాల్సిన పనిలే. ఇప్పుడు మీరు ఆనియన్ ఒక చిన్న షాప్ పెట్టుకొని ఫ్రంట్లో స్టాల్ పెడితే సిటీలో వాళ్ళే వచ్చేస్తారు. ఏది ఆనియన్ వేసే వాళ్ళే వచ్చి ఎవరి దగ్గర కొంటున్నారు, వాళ్ళు ఎంత రేటుకి ఇస్తున్నారు, మేము ఈ తక్కువ రేటుకి ఇస్తాము అని చెప్పి. సో ఇంతకు ముందంతా ఎలా అంటే పోటీ తక్కువ ఉన్నప్పుడు మనం వెళ్ళి ఆనియన్ గుడౌన్కి వెళ్ళి అక్కడ నుంచి ఆటోలో వేసుకుని రావాలి. ఆటో అంటే రెండు వందల యాభై మూడు వందలు తీసుకుంటారు ఆటో ఒక నాలుగు బస్తాలు వేసుకొని వస్తే సిటీలో ఆ రేటు. ఇప్పుడు ఏమైంది, వాళ్ళే ఆమ్ని వ్యాన్లో ఈ టాటా ఏస్లో తీసుకొని వచ్చి దించేస్తున్నారు గుడౌన్ వాళ్ళే. పాయింట్ మనం చెప్పేస్తే చాలు, వాళ్ళే డైలీ రెగ్యులర్గా ఫోన్లో అడుగుతారు ఎన్ని బస్తాలు కావాలని, తీసుకొని వచ్చి దించేసి వెళ్తున్నారు. ఆటో ఛార్జ్ కూడా లేదు సిటీలో అండి, నేను చెప్పింది మొత్తం సిటీలో.
దయచేసి మీరు వెళ్ళి మీ ఊర్లో కిరాణా షాపుల్లో ఎన్ని కిలోలు వెళ్తుందంటే అతను ఒక పది కిలోలు వెళ్తాయా ఉదయం నుంచి నైట్ దాకా అంటారు. దయచేసి మీరు అలా పోల్చుకోవద్దు. మీరు ఫస్ట్ నేను చెప్పేది వినండి. మన ఏపీ తెలంగాణలో నాలుగే పెద్దది సిటీలు. ఒకటి మెట్రో, హైదరాబాద్ అనేది మెట్రో సిటీ. ఇది కాకుండా విశాఖపట్నం సెకండ్ ప్లేస్, మూడో ప్లేస్ విజయవాడ, నాలుగో ప్లేస్ వరంగల్. ఓకేనా? తెలంగాణలో వరంగల్ ఉంది, ఏపీలో విజయవాడ ఉంది. ఫస్ట్ ఇది గుర్తుపెట్టుకోండి. ఈ నాలుగు పట్టణ ప్రాంతాల్లో ఉండే వ్యాపారాలు అంటే ఈ మూడు విశాఖపట్నం, విజయవాడ, వరంగల్ ఒకలా ఉంటే హైదరాబాద్ దానికి డబల్ ఉంటాయి. ఎందుకంటే కోటిన్నర జనాభా ఇంచుమించు. ఓకేనా? సో మీరు సిటీలో నేను చెప్పే వ్యాపారాలను మీరు మీ ఊరిలో దయచేసి పోల్చుకోకండి. మీ చుట్టుపక్కల తిరిగినా అంత వ్యాపారాలు ఉండవు. ఏదైనా సిటీకి వచ్చి మీరు చేసుకోవడమే ఇటువంటి వ్యాపారాలు. మీ ఊళ్ళో ఉంటే దానికి తగ్గట్టు మూడు నాలుగు వందలు ఐదు వందలు మిగులుతాయేమో, నేను చెప్పలేను కదా. మీ ఊరు పరిస్థితి ఎలా ఉంటాయి, చుట్టుపక్కల టౌన్లో పెట్టుకుంటే ఎలా ఉంటాయి అనేది నాకు తెలియదు. సిటీలో కూడా మంచి లొకేషన్ చూసి పెట్టుకోవాలి. రోడ్డు ఫేసింగ్ అనేది దానికే చెప్తున్నా. ఈ చుట్టుపక్కల రెసిడెన్షియల్ ఏరియా ఇప్పుడు వీళ్ళు పెట్టారు చూడండి, వేల వెహికల్స్ వెళ్తాయి, వందలు కూడా కాదు వేల వెహికల్స్ ఉదయం నుంచి నైట్ దాకా. చుట్టుపక్కల మొత్తం స్కూల్స్ ఉన్నాయి, రెసిడెన్షియల్ ఏరియా, కార్లన్నీ ఆ రూటే వెళ్తాయి. సో అన్నిటికీ అనువుగా రోడ్డు పక్కన పెట్టుకున్నారు. అది కూడా నీడ చూసుకొని షటర్ తీసుకొని పెట్టుకున్నారు. సామాన్యంగా దొరకదు. మీరు మెయిన్ షాప్ కోసమే తిరగాలి ఎక్కువ. మంచి లొకేషన్లో షాప్ దొరకాలంటే కష్టం. సో మంచిగా తిరిగి సిటీ ఏదో ఒక సిటీని ఎంచుకోండి. అంటే ఈ నాలుగు సిటీనే చెప్పట్లేదండి, మీరు నెల్లూరు ఎంచుకోవచ్చు, కడప, కర్నూలు, నిజామాబాద్, ఆదిలాబాద్, ఖమ్మం, మహబూబ్ నగర్, మొత్తం మీరు కరీంనగర్. సో మెయిన్ సిటీని ఎంచుకోండి, మీ జిల్లా కేంద్రం ఎంచుకోండి. ఓకేనా? సో అందరు ఈ నాలుగు సిటీ అని కాదు, మీ జిల్లా కేంద్రంలో జనాభా ఉంటారు. సో మెయిన్ జిల్లా కేంద్రం ఎంచుకోండి. సెకండ్ ఆప్షన్ ఏంటంటే ఈ టౌన్లు. ఓకేనా? సో అర్బన్ ప్రాంతాలు, టౌన్. ఈ టౌన్ ఎంచుకున్నప్పుడు మీరు ఏం చేయాలంటే చుట్టుపక్కల హోటల్స్, తోపుడు బండ్ల దగ్గర ఖాతా పట్టుకోవాలి. డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడాలి. ఏమంటే మీ దగ్గర ఒక టూ వీలర్ పెట్టుకోవాలి, టీవీఎస్ ఫిఫ్టీ ఎక్సెల్ పనికి వస్తాయి బాగా. సో ఆ టీవీఎస్ ఫిఫ్టీ ఎక్సెల్ లేకపోతే స్ప్లెండర్ మైలేజ్ ఉంటుంది కనుక మేమే తీసుకుని వచ్చి వేసేస్తామమ్మా, ఎన్ని కిలోలు, ఇరవై కిలోలు కావాలా, ముప్పై కిలోలు కావాలా అని డైలీ ఒక గోని సంచిలో తీసుకుని వెళ్ళి అక్కడ వేసేయాలి గోని సంచుల్లో. సో అలా ఖాతా పట్టుకోవాలి. మీరు కష్టపడితే మంచి లాభాలు. ఓకేనా? పోటీ ప్రపంచం ఇది. లేదు పెద్ద మొత్తంలో ట్రేడ్ చేస్తాను, నా దగ్గర డబ్బులు బాగున్నాయి, లక్షల్లో బాగా ఎర్న్ చేయాలంటే, సో మన ఆంధ్రాలో అయితే మన ఏపీ తెలంగాణకి అతిపెద్ద ఆనియన్ మార్కెట్ కర్నూలు అండి. కర్నూలులో మార్కెట్ యార్డ్ ఉంది, ఆనియన్ మార్కెట్ యార్డ్. మీకు హైదరాబాద్ కూడా మలక్పేట గంజ్ మార్కెట్, నెక్స్ట్ మీకు తాడేపల్లిగూడెం. సో మీ ఇటువైపు గోదావరి జిల్లా అలా ఉంటే తాడేపల్లిగూడెంలో కూడా మార్కెట్ యార్డ్ ఉంది. ఇలాగా మీరు ఏదో ఒక మార్కెట్ యార్డులో మీరు తీసుకోవచ్చు అనమాట. పెద్ద మొత్తంలో లారీ లోడ్ అలా తెచ్చుకోవాలంటే మీరు అలా కూడా చేసుకోవచ్చు. కనుక మీకు మంచి ఐడియా అయితే చెప్పాను ఫ్రెండ్స్. నేను చెప్పింది ఇక్కడ రెండు కిలోలు తొంభై, మూడు కిలోలు వంద, నాలుగు కిలోలు వంద, మూడు కిలోలు నూట ఇరవై, నాలుగు కిలోలు వంద. ఇది మా ఏరియాలో. మీ ఊరు పేరు ఏంటో చెప్పి కమెంట్లో, మీ ఊర్లో ఎంత రేట్ అనేది కమెంట్లో చెప్పండి. సో అంటే రేట్ కంపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీ ప్రాంతం, ఇప్పుడు వరంగల్ అనుకోండి, వరంగల్లో ఇంత అమ్ముతున్నారు, వరంగల్ నాలుగు కిలోలు నూట యాభై, అలా నూట వంద రూపాయలు అలా నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇది చాలామంది చదువుతారు. ఈ కమెంట్ సెక్షన్ చదివినప్పుడు వాళ్ళు కూడా వాళ్ళ ఊర్లో ఉండే ధరలు అక్కడ వేయడం ద్వారా కంపేర్ చేసుకోవచ్చు. ఒకటి. రెండోది, మీకు ఏదైనా డౌట్ ఉంటే వ్యాపారం గురించి అది కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను రిప్లై ఇస్తా. నేను కాకపోయినా ఎవరైనా రిప్లై ఇస్తా. అలానే మర్చిపోకుండా వీడియోకి లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా చాలా యూస్ఫుల్. నెక్స్ట్ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.